ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఈరోజు బాబావారిని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ ఎక్కువగా ఆలోచిస్తున్నావు కాదు బిడ్డ, రేపే గురువారం నీకు చక్కని అవకాశం అనేది అందుకోబోతున్నావు అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం, గొప్ప వరం నీకు అందిస్తున్నాను అని మనకు చెప్పబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ సందేశం ఏంటి, బాబావారు మనకు ఏమి సందేశం చెప్పబోతున్నారు, మనకు ఎటువంటి వరాన్ని ఇవ్వబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే తెలుసుకుని విందామా మరి. బిడ్డ, నా మీద అతి ప్రేమతో ఉన్నావు కదూ, ఇది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తోందమ్మా. నా బిడ్డను కాలమంతా కాపాడాలని నాకు ఎంతగానో ఆశగా ఉంది, కాపాడాలి కాపాడాలి అని. జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని నువ్వు ఎంతగానో దిగులు పడి ఉన్నావు. అతి త్వరలోనే నిన్ను అందనంత ఎత్తుకు, మంచి శిఖరాలకు నిన్ను నిలబెట్టబోతున్నాను. అవునమ్మా, కానీ ఎప్పుడూ చెప్పే మాటలే కాదా అని అనుకోవద్దు. జరిగిపోయిన కాలాన్ని కొద్దిగా తిరిగి చూడు. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని చిక్కులు, ఎన్ని సమస్యలను దాటి వచ్చావు అని కాలం నుండి నువ్వు ఎంతో నేర్చుకున్నావు కదూ, నీకు నేర్పింది కదూ. నీకు కొద్దిగా అయినా సరే ఒక్కసారి ఆలోచించావు అంటే అది ఏమిటో నీకే అర్థమవుతుంది. కుటుంబంతో కలిసిన గడిపిన కష్టాలు, ఏం చేయాలో తెలియని చిక్కుల్లో ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపావు. అన్నింటిని కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించి చూసావు అంటే నీకే అర్థమవుతుంది. నీ స్నేహితులు, అలాగే నీతో స్నేహంగా నీ తోటి వారు ఎప్పుడు నీతో లేకుండా ఉన్నారు. నా ప్రాణంగా ఎంతో దగ్గర అనుకున్న వారు ఎక్కడున్నారు అని తెలియకుండా ఉంది నీకు ఇప్పుడు. కానీ అలాంటి సమయంలో నీతో ఎవరు ఉన్నా లేకున్నా ఈ సాయి మాత్రం నీతో ఎప్పుడు నీ వెంటనే ఉంటున్నాను కదూ. ఎవరు ఉన్నా లేకున్నా నిన్ను విడిచి మాత్రం నేను వెళ్ళను బిడ్డా. నీ భారాలను మోస్తూనే ఉంటానమ్మా. ఆ భారాన్ని నేను కూడా మోస్తూ ఉంటున్నాను. శోధనలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు నీ భుజం తట్టి మరీ పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటున్నాను. నీది తప్పు అని నీకు విరోధంగా మాట్లాడారు కదా, నిన్ను వారి ముందు మంచి స్థాయిలో, ఉన్నత స్థాయిలో నిలబెడుతున్నాను. నీకున్న అప్పులన్నీ కూడా తీరిపోయే విధంగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాల్లో కరిగిపోతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు మంచి దారిని చూపే ఈ బాబా నీకు ఉన్నానని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. నీకు ఇల్లు వాకిలి అన్నీ ఏర్పరిచాను కదా బిడ్డా.
అన్నీ నీకు సావధానంగా అనుకూలంగా మార్చాను. నువ్వు ఎప్పుడు కూడా నాకు మనసుకు నచ్చిన బిడ్డవు తల్లి. నాకు ఇష్టమైన నా భక్తురాలివి, భక్తునివి. అందరూ వారి సంపదల గురించి గొప్పగా చెప్పినా కానీ నువ్వు మాత్రం ఏ సమయంలో కూడా నువ్వు అలాంటివి ఎదురు చూడలేదు, చెప్పను కూడా లేదు. అందరూ నా ఆలయంలో ఉండడానికి ముందుగా స్థలం వెతుకుతారు, కానీ నువ్వు మాత్రం నా దయ కరుణ కోసం ప్రార్థిస్తూ ఉంటావు. అందరూ వారు దిగులు పోగొట్టుకోవడానికి నా దగ్గరకు వస్తూ ఉంటారు, కానీ ఈ సాయిని చూడడానికే నా దగ్గరకు వచ్చావు కదా తల్లి అమ్మా. కానీ నువ్వు మాత్రం నాకు కట్టుబడి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉన్నావు. నీ కోరికలు తీరకపోయినా సరే ఆరాటపడి నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎదురు చూశావు. ఓపికగా నేను నీకు మంచి చేస్తాను అని ఎదురు చూశావు. నీకైన న్యాయం తప్పకుండా నేను చేస్తాను బిడ్డ, మంచే చేస్తాను. నన్ను నమ్మి ఇంతకాలం ఓపిక పట్టిన కాలాన్ని దాటివేశావు బిడ్డ, కానీ నీతోనే నేను కాలం దాటాను అని గుర్తుంచుకో. ఎంతకాలం నాతో ఉన్నా నేను నీతో ఉన్న ఆ కాలంలో నీ గురించే నేను ఆలోచించాను. నా బిడ్డలు ఎప్పుడూ బాగుండాలి, ఈ సాయి బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అలా నా బిడ్డగా నువ్వు మారావు. నీ మనసు బాగా చాలా మారిపోయింది. ఇప్పుడు నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతున్నాను. నీకు కావాల్సింది నువ్వే తీసుకో. ఈ లోకంలో మంచి వారితో పాటు చెడ్డవారిని కూడా నీ ముందుకు ఉంచుతున్నాను. ఏది మంచి, ఏది చెడ్డది, ఏం జరిగితే నువ్వు అని మంచిది అని నువ్వే నిర్ణయించుకో. నిన్ను నువ్వు కాపాడుకుంటావని అనుకుంటూ కొద్దిగా కూడా ఎలాంటి బెదురు దిగులు లేకుండా నాకు అవసరం లేని చెడ్డవారిని బయటకు పంపే బాబా అని నన్ను మనస్ఫూర్తిగా వేడుకున్నావుగా. అదే నీలో నాకు నచ్చిన ఒక మంచి విషయం తల్లి. నిన్ను తిడితే వారిని వారి మాటలు చెప్పి వెళ్ళిపో, నాకు వారి గురించి అంతా తెలుసు కదా. అలాగే మంచికి మంచి చెబితే చెడుకు చెడు చెప్తే నిన్ను వదిలి వెళ్ళను. అవును తల్లి, నువ్వు జీవించే కాలంలో కొద్దిగా ఆ గడిపే సమయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతగానో ఉంది. నీకు తెలిసిందో లేదో తెలియంది నీ ముందు ఉంచుతున్నాను. నువ్వు అనుకునేవన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ ముందు ఉంటాయి. అది మంచిది తలవడం, మంచిని తీసుకోవడం అనేది నీ చేతులకే వదిలేస్తున్నాను. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలతో ముగింపు అనేది తప్పకుండా వచ్చేసింది. ఆ ముగింపుకు నువ్వే సంతోషకరమైన ముగింపును ఇవ్వాలి. నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుగుకి ఒక లెక్క ఉంటుందమ్మా. నీలో ఉన్న భయం ముందు తీసి పడేసి ఇది జరుగుతుంది అని ఆందోళన లేకుండా ఆందోళన పడే బదులు నా బాబా నాకు మంచే చేస్తారు అని ఒక ధైర్యాన్ని నింపుకో. అప్పుడు ఏమీ జరగదు అని నన్ను నమ్ముకో. ఈ సాయి నమ్మకంగా నా మీద నువ్వు మరింత పెంచుకో. ఈ సాయి మీద నీకు నమ్మకం పెంచుకున్నప్పుడు నిన్ను నీకే ఒక ధైర్యంగా నిలబడగలుగుతావు. నీకు ఏమీ జరగదు, ఏ దిగులు అంతా నాకు తెలుసు అన్నంటికి ముగింపు ఇచ్చేస్తున్నాను. అంతవరకు కొంచెం ఓపికగా ఉండు, నేను తప్పకుండా వస్తున్నాను బిడ్డ అని నాకు అంతా అయిపోయింది అని అనుకోవద్దు. అతి త్వరలో నీ జీవితం మంచి దారిలో పడబోతుంది. అన్నిటికీ తీర్చేందుకు నేనున్నాను. ఇక నా మీద నమ్మకం పెట్టి అన్ని పనులు స్టార్ట్ చేయి. ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ అడుగులు వెయ్యి. మిగతాదంతా జరిపించే బాధ్యత నాదే. నేను నిన్ను మంచి దారిలో పెడతాను. అన్నిటికీ నేను తీర్చిదిద్ది నా మీద నమ్మకం ఉంచి నీ పనులన్నీ నన్ను చేయగల నాకు ఆ యొక్క స్వేచ్ఛ, ఈ స్వేచ్ఛ అనేది ఇస్తే గనక ఏం చెయ్యాలి అనేది మాత్రం నువ్వు అడుగు, ఆలోచించి అడుగు వెయ్యి. మిగతాదంతా నీ బాబా, నీ సాయిని నేను చూసుకుంటాను. మంచి ఆలోచనలు ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. ఆ మంచి నీకు జరిపించేందుకు నేను ఎప్పుడు ముందుంటాను బిడ్డా. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని చెప్పి బాబావారు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి రేపే గురువారం మనం మన సాయినాథుడు మనకు నీకు గొప్ప వరం ఇస్తున్నాను బిడ్డ అని మనకు చెప్తూ ఉన్నారు. నమ్మకంగా మన సాయినాథుడు చెప్పిన దానికి మనం కట్టుబడి ఉంటే గనక ఖచ్చితంగా మనకందరికీ బాబావారు మంచే చేస్తారు, అష్టైశ్వర్యాలు మనకు కలిగిస్తారు, ఆనందంగా ఆరోగ్యంగా మనం ఉండగలుగుతాము అని చెప్పి నేను కూడా బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుద్దామండి. మీకు ఈ వీడియో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి. మరలా మనందరము కలుసుకునేంతవరకు రేపు గురువారం రోజున మనందరం కూడా సాయినాథుని చక్కగా పూజించుకోవడానికి ప్రతి ఒక్క ప్రణాళికలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా ఆశిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ ఉన్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.